చెగువేరా అంటే విప్లవానికి మారుపేరు అని చాలా మందికి తెలుసు. అయితే కొంతమందికి మాత్రం ఆయన ఒక ఆటంకవాది. ఆయన పేరు తెలియని చాలా మంది కనీసం ఆయన పిక్చర్ అయినా చూసి ఉంటారు. అతికినట్లుగా రౌండ్ క్యాప్, దాని మీద ఒక స్టార్, కొంచెం పక్కకి తిరిగి ఉన్న ముఖం, తీక్షణంగా చూస్తున్న కళ్ళతో ఆయన పిక్చర్ ఉన్న ఎన్ని టీషర్ట్లు అమ్ముడుపోయి ఉంటాయి ఊహ కూడా అందదు. వెల్, ఇప్పుడు చెగువేరా పుట్టుక గురించి మనం ముందుగా తెలుసుకుందాం. చెగువేరా పుట్టింది అర్జెంటీనాలో. అయినా ఆయన కర్మభూమి అయిన మెక్సికోకి చాలా దగ్గరగా సెంట్రల్ అమెరికాలోని అతి చిన్న దేశమైన గ్వాటెమలా రిపబ్లిక్ నుంచి మనం మొదలు పెడదాం. 1954లో ఈ దేశం మిలిటరీ కూప్ కి సాక్ష్యంగా నిలిచింది. అప్పటికి 26 సంవత్సరాల చెగువేరా విప్లవం కోసం వెతుకుతూ అదే దేశంలో ఉన్నాడు. మిలిటరీ కూప్ ప్రభావం వలన వివేకం, లాజిక్ తో ఈ ప్రపంచం నడవడం లేదన్నది నాకు అర్థమైందని చెబుతూ వాళ్ళ అమ్మకు ఒక ఉత్తరం రాశాడు. అయితే గ్వాటెమాలాలో ఏం జరిగింది అంటే, ఇలాంటి మిలిటరీ కూప్లు జరుగుతున్నప్పుడు అమెరికా కల్పించుకోవడం అనేది చాలా తక్కువగా జరుగుతుంది. 1960లలో సిఐఏ గ్వాటెమాలా ప్రభుత్వాన్ని మార్చడానికి ఒక ఆపరేషన్ చేసింది. ఆ సమయంలో యునైటెడ్ ఫ్రంట్ అనే ఒక అమెరికన్ కంపెనీ అక్కడ అరటి పండ్లు వ్యాపారం చేస్తూ ఉండేది. ముందుగా డోరస్, తర్వాత గ్వాటెమాలా, ఆ తర్వాత లాటిన్ అమెరికా, ఇలా 12 దేశాల్లో ఈ కంపెనీ వ్యాపారాలు సాగిస్తూ ఆల్మోస్ట్ ఈస్ట్ ఇండియా టైప్ లో అక్కడ భూభాగాన్ని ఆక్రమించుకుంటూ ఉండేది. డిక్టేటర్షిప్, కరప్టెడ్ గవర్నమెంట్ వలన ఆ కంపెనీ పెద్ద పెద్ద భూభాగాన్ని ఆక్రమించుకుంది. ఫ్రూట్స్ పండిస్తూ ఉండేది. కంపెనీ బాగా లాభపడేది. కానీ అక్కడ ప్రజలు మాత్రం వాళ్ళ భూమి లేక, పనులు దొరక ఆకలితో చనిపోయేవాళ్ళు. ఇలా ఇంచుమించు హాఫ్ సెంచరీ కాలం జరుగుతుండగా 1953లో దీనికి బ్రేక్ పడింది. అప్పటి Guatemala president colonel Jacobo Arbenz Guzman ఒక రిఫార్మిస్ట్ లీడర్. సోలాండ్ రిఫార్మ్ తీసుకురావడానికి ప్రయత్నించేవాడు. దీంతో వాళ్లకు ప్రమాదం ఉంది అని భావించిన యునైటెడ్ ఫ్రూట్ కంపెనీ CIA సహాయంతో ఆపరేషన్ లాంచ్ చేసి హోబక్ ప్రభుత్వాన్ని పడదోసి అమెరికన్ ఇంట్రెస్ట్ కి అనుకూలంగా ఉన్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. గ్వాటెమాలాలో జరిగిన ఈ మొత్తం ఆపరేషన్ ని చెగువేరా చాలా దగ్గరగా గమనించాడు. ఇది అమెరికా మీద ద్వేషాన్ని పెంచింది. ఆయుధాలు లేకుండా విప్లవం అనేది రాదని అప్పుడే గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత ఆయన ఫిడెల్ కాస్ట్రోని కలుసుకుని లాంగ్ సాయుధ పోరాటం స్టార్ట్ చేశాడు. సైన్యానికి ఎదురుగా పోరాటం మొదలుపెట్టాడు. చే బొలివియాలో ఉన్నట్లు సిఐఏకి తెలియడంతో బొలివియన్ సైన్యం సహాయంతో చేతో పాటుగా అతని ఫోర్స్ ని ముట్టడించింది. అక్టోబర్ 8, 1967న చేని పట్టుకున్నారు. లీ అండర్సన్ తన పుస్తకంలో చే సరెండర్ అవడానికి ముందు అతని గన్లో బుల్లెట్స్ అన్ని అయిపోయి అతని కాళ్లు చాలా బుల్లెట్ల దెబ్బలతో ఉన్నట్లుగా రాశాడు. అయితే అతని చావు చెగువేరాని అమరుణ్ణి చేసింది. ప్రపంచంలో అతనికి ఫ్యాన్ బేస్ పెరిగిపోయింది. క్యూబాలో అతన్ని హీరో అని, లాటిన్ అమెరికాలో అతన్ని ఒక యోగిగా భావించి పూజలు కూడా చేశారు. ఎంతలా అంటే విప్లవానికి అతడు ఒక సింబల్ గా ప్రపంచంలో చెక్కు చెదరకుండా నిలిచిపోయాడు.